ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో వైసీపీ నాయకుడు తంగా పేచిరాజుపై టీడీపీ నాయకుడు తలకాయ నరసింహులు దాడి చేశారు. ఈ రోజు ఉదయం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగంగా ప్లాట్ చూపించాలంటూ వైసీపీ నాయకుడు పేచిరాజును టీడీపీ నాయకుడు నరసింహులు ఫీల్డ్ పైకి తీసుకెళ్లి ప్లాట్ చూపిస్తున్న తరుణంలో వెనక నుండి రాజకీయ కక్ష సాధింపుతో తన తలపై కర్రతో నరసింహులు దాడి చేశాడంటున్న పేచిరాజ్ తెలిపారు. ఈ ఘటనలో పేచిరాజ్ తలకు తీవ్ర గాయాలవ్వగా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నీళ్ళు తాగుతాడు, నీళ్ళు తాగుతాడు. ఇందిరమ్మ లేఅవుట్లో ఇందిరమ్మ లేఅవుట్లో ప్లాట్ సేల్ ఉందా అని చెప్పి చెప్పిన ఆయనకి. సైట్ చూస్తున్నాం, ఓకే కలిసి చేసాం. అప్పుడప్పుడు ఊరికే మాట్లాడుతూ ఉన్నాను. ఈ సైట్ చూపించి తిరుగుతున్నాను, ప్లాట్ ఉంది చూపిస్తాను తీసుకెళ్ళాడు. సైట్ చూపిస్తున్నాను, మాట్లాడుతున్నాను, సైట్ చూపించాను. ఇంకా మాట్లాడుతూ వెనక్కి తిరుగుతాను, నా కొడక అని చెప్పి కర్ర తీసుకొని తల మీద రెండు దెబ్బలు, పడిపోవడం, కాళ్ళ మీద చేయి మీద కొట్టాడు. అప్పుడు అరుస్తున్నాను. అప్పుడు నాతో వచ్చిన మా మా తమ్ముడు కిషోర్ ఉన్నాడు. అన్న అన్న అరుస్తున్నాడు. అతను వదిలి అతను కొట్టడం వెళ్ళిపోయాడు. నెక్స్ట్ కిషోర్ ఉండి నన్ను తీసుకొచ్చి ఇంటికి తీసుకెళ్ళి అక్కడి నుంచి హాస్పిటల్ తీసుకొచ్చి.
ఎవరు కొట్టింది?
తలకాయ నరసింహుడు.
దేనివల్ల కొట్టాడు?
అతను టీడీపీ, మన వైసీపీ. ఆ కక్ష సాధింపులతో దాడి చేశాడు. అతని పేరు నరసింహుడు, కాంపార్మ తలకాయ నరసింహ అంటారు. అక్కడ స్థలం ఉంది చూద్దాం.
ఉండు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.